నేను సిక్స్త్ క్లాస్ చదువుతున్నాను. నేను ఇప్పుడు యోగా చేయడం వల్ల, ధ్యానం చేయడం వల్ల ఏమేమి ఉపయోగాలు చెప్పబోతున్నాను. మనం ఫస్ట్ ధ్యానం వల్ల ఉపయోగాలు ఏంటో చెప్తాను. ఫస్ట్ మనం ధ్యానం చేసేటప్పుడు మనకు అంటే మన నెత్తి పైన ఒక బ్రహ్మరంధ్రం అని ఒకటి ఉంటుంది అన్నమాట. అదే మనం ధ్యానం కరెక్ట్గా చేసినప్పుడు ఏవైనా ఆలోచన వస్తే పట్టించుకోకుండా వాటిని కట్ చేసి మంచిగా శ్వాస మీద ధ్యాస పెట్టి చేసినప్పుడు ఆ రంధ్రం అనే ఆ బ్రహ్మరంధ్రం అనేది ఓపెన్ అవుతుంది అన్నమాట. అయితే అది ఓపెన్ అయినప్పుడు ఈ ప్రపంచంలో అంటే ఒక ప్లేస్ ఉన్నాం కదా మనం ఇప్పుడు, ఆ ప్లేస్లో ఉన్న అన్ని విశ్వశక్తులన్నీ మన బ్రహ్మరంధ్రం ద్వారా మన లోపలికి వెళ్తాయి. మొత్తం మన హెడ్ నుంచి మన కాలు బొటన వేలు వరకు మనకు శక్తి వస్తుంది. అలాగే మళ్ళీ అంటే మనకు అంటే పనికిరాని శక్తి అంటే మనకు అది మనతోని యూజ్ ఉండదు. అట్లాంటి శక్తి ఏమో బయటకు వెళ్ళిపోతుంది. అయితే అంటే మనకు మంచి మెమొరీ పవర్ కూడా పెరుగుతుంది. మెమొరీ పవర్ పెరుగుతుంది. మనము తక్కువ టైంలో ఎక్కువ పని చేయగలుగుతాము ఆ ధ్యానం వలన. అలాగే మనము ధ్యానం చేసేటప్పుడు మనకు ఇష్టమైన ముద్రలలో కూర్చోవచ్చు. ఫస్ట్ది జ్ఞాన ముద్ర. ఇలా చూపుడు వేలు బొటన వేలు తాకించి ఇలా పెట్టుకొని కూర్చోవాలి. దీని వలన మనకు జ్ఞానం అనేది వస్తుంది, మైండ్ షార్ప్ అవుతుంది. నెక్స్ట్ సెకండ్ ఏమో శంకు ముద్ర.
పాప మాట్లాడదు.
శంకు ముద్ర అనొచ్చు లేదా శక్తి ముద్ర అని కూడా అనొచ్చు. దాన్ని మనం ఇలా ఇలా పెడతాం, ఇలా శంకులాగా, ఇలా శంకులాగా పెడతాం. దీన్ని పెట్టినప్పుడు మనకు శక్తి అనేది వస్తుంది. మళ్ళీ ఆనంద ముద్ర, దీన్ని లింగ ముద్ర అని కూడా అంటారు. మనం అన్ని వేళ్ళని ఇలా కలిపేసుకుంటే దీన్ని లింగ ముద్ర లేదా ఆనంద ముద్ర అని అంటారు. దీన్ని ఈ ముద్రను వేసుకొని చేసినప్పుడు మనకు ఆనందం వస్తుంది. నెక్స్ట్ యోగా వల్ల ఉపయోగాలు. కొన్ని ఆసనాలు చేస్తే మనకు ఆరోగ్యం వస్తుంది అన్నమాట. అంటే కొన్ని ఆసనాలు ఉంటాయి కదా, అవి చేస్తే షుగర్ తగ్గిపోవడము, ఎత్తు అవడము, అట్లాంటి బెనిఫిట్స్ ఉంటాయి. అందుకే మనం యోగాని కూడా నేర్చుకోవాలి. అలాగే మన బాడీలో బోన్స్ కూడా కరెక్ట్ ఉంటాయి. అలాగే చప్పట్లు కొట్టడం కూడా మనకు ఒక విధంగా మంచిదే. ఎందుకంటే చప్పట్లు అందరం కొట్టామంటే ఇలాను ఇలాను కొట్టాలి. అలా కాకుండా ఇట్లా కొట్టాలి. అంటే కరెక్ట్గా వేలకు వేలు కరెక్ట్గా తాకి కరెక్ట్గా కొట్టాలి. ఎందుకంటే అంటే ఇక్కడ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు ఫ్యాన్స్, లైట్స్ చాలాలంటే మనకు స్విచ్ బోర్డ్ దగ్గర కట్టెలు కావాలి కాబట్టి ఇప్పుడు మన చేతులలో కూడా మన బాడీకి సంబంధించిన కట్టెలాగా ఉంటాయన్నమాట. అందుకే మనం ఇట్లా కొడితే అవన్నీ యాక్టివేషన్ అయ్యి మన బాడీకి ఒక పవర్ అనేది వస్తుంది. అంటే మన లోపల 2,70,000 నరాలు ఉంటాయి. అవన్నీ యాక్టివేషన్ అవుతాయి. అయితే మనం అప్పుడు యాక్టివ్ ఉండగలుగుతాం.
Okay, very good. Okay, good. Tejaswi gift ఇద్దామా? తీసుకోమ్మా.
Padmasana.
My name is Srivarshini. I am from 10th class. Anulom Vilom.
My name is Chandra. I am studying in 7th class. Tadasana. My name is Ram. I am studying in 5th class. Vrikshasana. My name is Vignesh. I am studying in 9th class. Vajrasana.
My name is I am studying 5th class. Thank you, Yoga. My name is Vaishnavi. I am studying in 9th class. Malayasana.
I am studying in 8th class. Naukasana.
Trikonasana. Vrikshasana.
My name is Yash. I'm studying in 7th class. Vakrasana.
My name is Jayakrit and I'm studying in 4th class. Goodbye. I'm studying in 6th class. Shanku Mudra. Ananda Mudra.
Vajrasana. My name is Teja. I'm studying in 9th class. Balasana.
ఆలోచన రావడం చాలా సంతోషం. ఎందుకంటే బాగా డబ్బున్న వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవుతుంటారు. వాళ్ళు డబ్బులు పెట్టానా వేరే డ్యాన్స్ కానీ, ఇంకా సాంగ్స్ కానీ, డ్రాయింగ్ కానీ అట్లా నేర్చుకుంటారు బయట. మరి ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లల కోసం ఈ విద్యా సంవత్సరం నుంచి వేసవి సెలవులను సద్వినియోగపరచడానికి మీరు బయట కూర్చోటికి బయట తిరుగుతుంటారు, పేరెంట్స్కి చెప్పకుండా కొన్ని ప్రమాదాల ప్లేస్లకు కూడా వెళ్తుంటారు. అలా జరగకుండా మిమ్మల్ని ఒక దగ్గర మంచిగా అందరూ ఒక దగ్గర సమూహంగా ఏర్పాటు చేసి మీకు వేరే వాటిని నేర్పడానికి ఎట్లాగో.
వీళ్ళు ఎవరు నవ్వుతలేరు.